అండి. పెద్ద ఆయన చెప్పాడండి నాకు, పురుషుని రొమ్మట ఆకాశం చూడకూడదట. కొంతమంది ఆకాశం ఆకాశం వైపు చూసి నడుస్తుంటారు, రొమ్ము ఇరగదీసుకొని నడుస్తుంటారు. అలా ఎప్పుడు చేయకూడదని ఒక పెద్ద ఆయన చెప్పాడు నాకు. కాలర్ ఎగరేసుకొని నడిచేటువంటి వాళ్ళు గుర్తొస్తారు ఆ మాటలంటే. కనుక ఎప్పుడు కూడా నేనే, నాకే అందరూ నాకే లోబడాలి, అందరూ నా మాట వినాలి, అందరూ నన్నే గుర్తించాలి, అందరూ నన్నే సన్మానించాలి, అందరూ నన్నే పిలవాలి, అందరూ ప్రత్యేకమైన స్థానం నాకే ఇవ్వాలి, అందరూ నన్ను గౌరవించాలి. ఇటువంటివి ఎన్నడూ కోరుకోకూడదు ప్రియులారా, ఎన్నడూ కోరుకోకూడదు. నిజాయితీగా బ్రతకాలి మనం, నిజాయితీగా బ్రతకాలి, నిజాయితీగా. ఈ మాటలు మానుకోవాలి మనం. నీకెంత తెలుసు అని అడిగారండి జయశాలి గారిని ఒకసారి. మీరు యూనివర్సల్ ఛాలెంజర్ కదా, ప్రపంచాన్ని ప్రపంచానికి సవాలు విసరగలిగిన వ్యక్తి ఎవరు? జయశాలి గారు. ఏమండి అంత సబ్జెక్టు తెలుసా మీకు అంటే ఆయన ఏమన్నాడో తెలుసండి, నాకేం తెలియదు అన్నాడు. నాకేం తెలీదు. మీరు మీరు ఎంత చదివారో చెప్పండి, ఉన్నతమైనటువంటి చదువు ఏ చదువు చేశారంటే నేను ఉన్నతమైనటువంటి చదువు చదవలేదు. మరి ఏ ప్రశ్నకైనా జవాబు చెప్పేస్తారు. నేను చదువుకుంది బైబిల్ ఒక్కటే, బైబిల్ ఒక్కటే చదువుకున్నాను నేను. అంటే మీకు బైబిల్ మొత్తం తెలుసా అంటే తెలుసు, ఒక డ్రాప్ అన్నాడు. బైబుల్ అంతా సముద్రం అయితే ఆ సముద్రంలో ఒక్క డ్రాప్ మాత్రమే తెలుసు నాకు. నిజాయితీగా ఒప్పుకున్నాడు చూసారా, నిజాయితీ యథార్థంగా ఒప్పుకున్నాడు ఆయన.
ఆయన అన్న మాట అప్పుడప్పుడు గ్రూపులో పెడుతుంటారు, నేను ఇప్పటికీ ఎప్పటికీ బైబుల్ దగ్గర విద్యార్థిని మాత్రమే, విద్యార్థిని నేను, శిష్యుణ్ణి నేను, నేర్చుకునే వ్యక్తినే నేను. నిజాయితీ. కానీ ఈ రోజుల్లో ఎట్లున్నారు? గోరంత తెలుసుకుంటారు, కొండంత తెలుసుకున్నట్టుగా బిల్డప్ ఇస్తారు. నిజాయితీ పరుడు ఎట్లా ఉంటాడో తెలుసా? నిజాయితీ పరుడు, నేను తెలుసుకున్నది గోరంత, నేను తెలుసుకోవాల్సింది కొండంత ఉంది, కొండంత. అందులో కొంచెం తెలుసుకోవటానికి దేవుడు నాకిచ్చిన ఈ ఆయుష్, ఈ కాలం, టైము సరిపోదని మాట్లాడాలి. అర్థమైందండి? అదే ఉన్నది కనుక అదే మాట్లాడాలి. ఎంత కాలమైనా నాకు తెలిసింది గోరంతా, ఇదే మనసు ఉండాలి. కనుక ఇటువంటి నిజాయితీ యేసుక్రీస్తు వారిలో ఉంది. అదే నిజాయితీని మనం కలిగిన వారిగా ఉందాం, జీవిద్దాం. అప్పుడు యేసుక్రీస్తు వారు మంచివాడు కదా, మనం కూడా మంచి విశ్వాసుల లిస్టులోనికి వెళ్ళిపోతాం. హెబ్రీ పత్రికలో ఉన్న వాళ్ళందరూ మంచివారు అన్నమాట, విశ్వాస వీరుల జాబితా అదంతా. అట్టి జాబితా ఈ ఈ కాలంలో అలా బ్రతికినటువంటి వాళ్ళందరికీ ఉంటుంది, ఉంటుందండి, మనకు కూడా ఉంటుంది. కనుక దాన్ని సాధించటానికి ప్రయత్నం చేద్దాం, ప్రార్థన చేద్దాం.